చాలామంది లేడీస్కి యూరిన్ లీకేజ్ ప్రాబ్లము ఫేస్ చేస్తూ ఉంటారు. గట్టిగా నవ్వినా, గట్టిగా దగ్గినా, లేదు అంటే తుమ్మినా కూడా చాలామందికి యూరిన్ డ్రాప్స్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇది పెల్విక్ మజిల్స్ బాగా వీక్ అవ్వడం వల్ల వచ్చిన ప్రాబ్లం. ఇది ఎందుకు వస్తుంది చెప్తాను. పీరియడ్ టైంలో ఎక్కువ బరువులు ఎత్తుతూ ఉంటారు, అది మంచిది కాదు. దీనివల్ల పెల్విక్ మజిల్స్ అనేది వీక్ అయిపోతాయి. Next, pregnancy pregnancy after pregnancy మనకు రెస్ట్ తీసుకోమని కంపల్సరీ డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు. అక్కడ రెస్ట్ తీసుకునే సిచ్యువేషన్ లేకపోవడం వల్లనో, లేదు అంటే బాడీ యాక్టివ్గా ఉంది కదా అని చెప్పి బరువులు ఎత్తుతూ ఉంటారు. ఎక్కువ వంగి బరువులు లిఫ్ట్ చేసినప్పుడు బాగా ఎక్స్పాండ్ అయ్యి ఇప్పుడే సెట్ అవుతున్న గైనిక్ మజిల్స్ అన్నీ కూడా, అబ్డోమినల్ మజిల్స్ అన్నీ కూడా వీక్గా ఉంటాయి. ఆ టైంలో ఎక్కువ బరువులు ఎత్తడం, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వడం, ఎక్కువ పనులు చేయడం, ఎక్కువగా బెండింగ్స్ చేయడం, ఫార్వర్డ్ బెండింగ్స్ చేయడం వల్ల పెల్విక్ మజిల్స్ అనేది వీక్ అయిపోతుంది. ఇంకొక కారణం ఏంటి అంటే జర్నీస్ ఎక్కువగా చేసే లేడీస్ వాష్రూమ్ ఫెసిలిటీ లేదు ఉండకపోవడం వల్ల ఎక్కువసేపు యూరిన్ని అలానే హోల్డ్ చేసి పెట్టుకుంటారు. ఇది యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవ్వడము, ఆ యూరిన్ మజిల్స్ అన్నీ మనకు బ్లాడర్ మజిల్స్ అన్నీ కూడా వీక్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఎక్కువసేపు అలా హోల్డ్ చేసి పెట్టుకోకండి. మ్యాక్సిమం వాటర్ తాగితే కూడా ఎక్కడ ప్రాబ్లం అవుతుందని వాటర్ కూడా తాగరు. సో జర్నీస్ ఎక్కువ ఉన్నప్పుడు ప్లాన్ చేసుకోవాలి. ఎక్కడ ఇప్పుడు బస్సులో జర్నీ చేస్తున్నాం అనుకోండి, మనకు వాష్రూమ్స్ క్లియర్గా లేదు అని చెప్పి వెళ్ళడం మానేస్తే ఇంటికి వచ్చిన తర్వాత ఈ ప్రాబ్లం వచ్చి ఇది ఎక్కువ రోజులు ఈ ప్రాబ్లమ్ని మనము ఫేస్ చేయాల్సి ఉంటుంది. కొంతమంది సంవత్సరాల తరబడి ఈ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మీరే ప్లాన్ చేసుకోవాలి ఎలా చేస్తే మనకు సరిపోతుంది అన్నది అర్థమవుతుంది కదా. దీని తర్వాత వాష్రూమ్ వెళ్ళినప్పుడు గోరువెచ్చని నీళ్ళతో వాష్ చేసుకోవడం చాలా మంచిది, ఇన్ఫెక్షన్స్ అవ్వకుండా ఉంటాయి. ఫ్రీక్వెంట్గా ఎవ్రీ టూ అవర్స్ త్రీ అవర్స్కి ఖచ్చితంగా ఎంత వర్క్ ఉన్నా సరే ఒక్కసారి వాష్రూమ్ వెళ్ళి రావడం కూడా చాలా మంచిది. ఇన్ని రీజన్స్ ఉన్నాయండి మనకు ఈ ప్రాబ్లం పెల్విక్ మజిల్స్ అన్నీ వీక్ అయిపోవడానికి. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా సరే, మెడిసిన్స్ తీసుకున్నా సరే మజిల్ వీక్ అయిపోయింది, మజిల్ స్ట్రెంథనింగ్ అవ్వాలి అంటే మనం ఖచ్చితంగా కొన్ని ప్రాక్టీసెస్ అనేది చేయాలి. ఎంత మెడిసిన్ తీసుకున్నా సరే చాలామందికి ఈ ప్రాబ్లం తగ్గకుండా ఉంటుంది. సో ఇప్పుడు నేను చూపించబోయే ఆసనాలన్నీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి చూడండి. ఒక ఫార్టీ ఫైవ్ డేస్లోనే మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. చాలా సింపుల్ ప్రాక్టీసెస్. హ్యాండ్స్ని ఇలా లాక్ చేసుకుంటాము, హీల్ని పైకి లిఫ్ట్ చేసి ఎంతవరకు అప్పర్ బాడీని పైకి లిఫ్ట్ చేయగలిగితే అంత స్ట్రెచ్ చేసి ఉంచండి. బాగా పైకి స్ట్రెచ్ చేస్తా, Deep breathing up, breathe out down, breathe in up, breathe out down.
Breathe in up, breathe out down. ఇలా ఎక్కువసేపు హీల్ని పైకి లిఫ్ట్ చేసి మెయింటైన్ చేయడానికి చూడండి. Maintain two four six eight ten twelve. Slowly down. ఇలా త్రీ టు ఫోర్ టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ప్రాక్టీస్ కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకుంటాము, ఉత్కుటాసన. ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు పెల్విక్ బోన్ని కొంచెం టైట్ చేసి మజిల్స్ని కొంచెం స్క్వీజ్ చేయండి. Inhale up, exhale down. ఇప్పుడు స్క్వీజ్ చేసుకోండి, మెయింటైన్ చేయండి. Two four six eight ten and twelve. Slowly down. Two times నుంచి త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ మార్జాలాసన ప్రాక్టీసెస్ చేద్దాం. వచ్చేసేయండి. ఇలా నీస్ మీదకి రావాలి. నీస్ మధ్యలో ఎల్బో అంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. ఫ్రంట్లో ఫోర్ ఆర్మ్ అంత డిస్టెన్స్ మెయింటైన్ చేసి అక్కడి నుంచి కూడా ఒక పామ్ ఎక్స్ట్రా డిస్టెన్స్ తీసుకుంటే మనకు షోల్డర్ పామ్ ఒకటే లైన్లోకి వచ్చేస్తుంది. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఇన్హేల్, హెడ్ అప్ చేసి స్పైన్ డౌన్ చేయాలి. ఎగ్జేల్ డౌన్ చేసి ఇప్పుడు లోయర్ అబ్డోమెన్ పెల్విక్ మజిల్స్ని స్క్వీజ్ చేస్తూ head down, spine up repeat చేయాలి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale. Slowly center, స్లోగా బ్యాక్కి హెడ్ డౌన్ చేస్తూ స్పైన్ని డౌన్ చేసుకోండి. ఇలాగా హెడ్ని ఫ్రీగా రిలాక్సింగ్గా వదిలేసేయండి. లోయర్ అబ్డోమెన్ని స్క్వీజ్ చేస్తూ మళ్ళీ పైకి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. మన పెల్విక్ మజిల్స్ని స్క్వీజ్ చేసుకోవాలి. అగైన్ స్లోలీ డౌన్, రిలాక్స్. ఇలా three to four times practice చేసుకోవాలి. నెక్స్ట్ స్లోగా కంఫర్టబుల్గా కూర్చొని బద్ధకోనాసన చాలా చాలా మనకు హెల్ప్ చేస్తుంది. కాళ్ళ మధ్యలో ఇలా జాయిన్ చేసుకోండి, సోల్స్ దగ్గరకు పెట్టుకొని డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ స్లోగా డౌన్, ఎల్బో డౌన్ చేసుకోండి. కంప్లీట్గా ఎల్బో డౌన్ అవ్వట్లేదు అనుకోండి, ఇక్కడ వెయిట్ పిల్లోస్ కానీ లేదా మీకు కొంచెం హైట్ బెడ్షీట్స్ కానీ పెట్టుకొని ఇలా లుక్ అప్ చేశారంటే, ఇలా నేను ఫార్వర్డ్ బెండింగ్ అవ్వంగానే లోయర్ అబ్డోమెన్ దగ్గర స్క్వీజింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. పెల్విక్ మజిల్స్ ఆటోమేటిక్గా టైట్ అయిపోతాయి. మెయింటైన్ చేయండి. Two Four, six, eight, ten. Inhale up, again down. Two, four, six, eight, ten. Inhale up, deep breathing and deep breathe out. Next మెల్లగా లెగ్స్ని స్ట్రెచ్ చేసుకొని షేక్ చేసుకోండి. ఈ రైట్ థైని దగ్గరికి తీసుకోండి. పొట్ట మీదకి గట్టిగా స్క్వీజ్ చేసి పెల్విక్ మజిల్స్ని స్క్వీజ్ చేసుకోండి. Release, opposite side. ఇలా టూ నుంచి ఫోర్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. రిలీజ్ చేసుకొని నెక్స్ట్ బ్యాక్కి పడుకొని బద్ధకోణాసన ఇంతకుముందు కూర్చొని చేసాము, ఇప్పుడు ఇలా శవాసనాలు పొట్ట మీద చేతులుంచి డీప్ బ్రీతింగ్స్ ఇలా టూ మినిట్స్ నుంచి ఫైవ్ మినిట్స్ వరకు రెస్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని థైస్ పక్కన ఉంచుకొని స్లోగా hip up, hip down, hip up, hip down, hip up, maintain. Two, four, six, eight, ten. Slowly down చేసుకోండి. పొట్ట మీదకి టూ లెగ్స్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మెయింటైన్ చేయండి. రిలీజ్. అన్ని ప్రాక్టీసెస్ చేసేసిన తర్వాత కాళ్ళ మధ్యలో కంఫర్టబుల్ గ్యాప్ తీసుకొని పామ్స్ ఇలా పైకి శవాసనాలో ఒక ఫైవ్ మినిట్స్ బాడీని రిలాక్స్ చేయండి. తర్వాత రెండు లెగ్స్ని జాయిన్ చేసుకుని మెల్లగా సిట్టింగ్ పొజిషన్కి వచ్చేద్దాం. ఇప్పుడు చూపించిన ఆసనాలన్నీ కూడా మినిమం టూ టైమ్స్ నుంచి త్రీ టైమ్స్ రిపీట్ చేసుకోండి. ఏజ్ పెరిగే కొద్దీ లేడీస్లలో ఎక్కువగా ఈ ప్రాబ్లం చూస్తూ ఉంటాం. కొంచెము గట్టిగా తుమ్మాలన్నా కూడా, ఎక్కడైనా గట్టిగా నవ్వాలన్నా కూడా, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఫీల్ అవుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. సో మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. యూరిన్ ఫ్రీక్వెంట్గా పాస్ చేయడము, వాటర్ బాగా తీసుకోవడము, హాట్ వాటర్తో వాష్ చేసుకుంటూ ఉండడము, తర్వాత ఇప్పుడు చూపించిన ప్రాక్టీసెస్ అన్నీ చేస్తూ ఉన్నారు అంటే పెల్విక్ మజిల్స్ అనేది బాగా స్ట్రాంగ్ అవుతాయి. ఇందులో నవ్వవలసిన విషయం కానీ సిగ్గుపడవలసిన విషయం కానీ ఏమీ లేదు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎన్నో మెడిసిన్ తీసుకొని ప్రాబ్లం తగ్గకుండా యోగాలో ఈ ప్రాబ్లం తగ్గించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందులో మీరు కూడా ఒకరు అవ్వాలి. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈ యోగ సాధన ప్రతి ఒక్కరూ చేస్తారని ఆశిస్తున్నాను.